Welcome to Nandini Talks. ఈరోజు మనం వామన్నం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వామన్నానికి ఫస్ట్ కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కినాక ఇందులో ఒక అర టీ స్పూను ఆవాలు చిటపట్లాడినాక పచ్చిశనగపప్పు 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు 1 టీ స్పూను వేసి వేయించుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వాము వేస్తున్నా. వేసి వీటిని బాగా వేయించుకోవాలి. వాము హెల్త్కి చాలా మంచిదండి. కడుపుబ్బరంగా ఉన్న, అజీర్తి చేసిన, జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉంటే ఇలా వాము అన్నం చేసుకుని, అంటే ట్యాబ్లెట్స్ వాడే బదులు ఇలాగ వీక్లీ వన్స్, వారానికి ఒకసారి చేసుకుని తిన్నా, పిల్లలకి పెట్టినా చాలా మంచిది. కడుపులో నులు పురుగులున్నా పోతాయి అన్నమాట. వాము ఘాటుగా ఉంటుందండి, అందుకని ఇందులో ఎండుమిరపకాయలు కూడా ఒక 3 ఎండుమిరపకాయలు తక్కువే వేస్తున్నా. ఎండుమిరపకాయలు కూడా, ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో సరిపడా సాల్ట్ వేస్తాం. సాల్టు లేదా కల్లుప్పుని మిక్సీ పట్టేసి మెత్తగా అదైనా వేసుకోవచ్చు. సాల్ట్ చూసుకుని వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేస్తున్నా. పసుపు మీ ఆప్షనల్, మామూలుగా అయితే పసుపు వేయము, కొంచెం హెల్త్కి మంచిదే కాబట్టి కొంచెం పసుపు. ఇవన్నీ బాగా వేగినాక ఇప్పుడు ఇందులో అన్నం వేసుకుందాం.
అన్నం వేసి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, వాము అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి పెట్టండి వారానికి ఒకసారి చేసి, అలాగే పెద్దలైనా తినొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ట్రై చేయండి మీరు నచ్చినట్లయితే మీరు కూడా. Thank you. Bye bye.